హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు మనం PVC ఫ్లోర్ మ్యాట్ అయితే మల్కాజ్గిరి హైదరాబాద్లో అయితే వేస్తున్నామండి. ఇది ఎక్కడో కాదండి, సికింద్రాబాద్ సైట్ మల్కాజ్గిరిలో అనేది ఎలా వేస్తామో, ఎలా క్లీనింగ్ చేసుకోవాలనేది పూర్తిగా అయితే వీడియో చూపిస్తాను. ఎక్కడ మిస్ కాకుండా ఈ వీడియో చూడండి.
ఓకేనండి, ఇదంతా పాతకాలం బండలు అనమాట. ఇది చీటా కలర్లో ఉంటాయి కదా, పాతకాలం మార్బుల్ అన్నట్టు. దీని మీద అయితే మనం PVC ఫ్లోర్ మ్యాట్ అయితే వుడెన్ కలర్లో అయితే వేస్తూ ఉన్నాము. ఏ వేసేటప్పుడు ఎలా వేస్తారు ఏంటి అని చెప్పి పూర్తిగా అయితే వీడియో పెడతాను. ఎక్కడ స్కిప్ కాకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక హాల్కి అయితే వేయాల్సి వస్తుంది ఇక్కడ. ఇలాంటి ఫ్లోరింగ్ మీద అలాగనే మీరు మార్బల్ సరిగా లేకపోయినా కానీ సిమెంట్ ఫ్లోరింగ్ ఉన్నా కానీ దాని మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక five to six inches folding చేసుకొని ఇలాగా గమ్ అనేది రాసుకోవాలి. మ్యాట్కి నేలకి అయితే రాసుకోవడం వల్ల ఆరిపోయిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆరాలి. పైన ఫ్యాన్ వేసుకుంటే వెంటనే అనేది ఆరిపోతాయి కాబట్టి మనం ఫిక్సింగ్ అనేది చేసుకోవచ్చు.
ప్యాడ్ లాంటి అయితే కావాలి,
ఇలాంటి ప్యాడ్ అనేది మీ ఇంట్లో ఉంటే ఒక చెక్క ముక్క లాంటి ఇట్లా గుడ్డ ముక్క కట్టుకొని ఒక గట్టిగా రబ్ చేస్తే మంచిగా నీట్గా అనేది ఫ్లోరింగ్ అతుక్కుంటూ ఉంటుంది.
ఎందుకంటే మ్యాట్ వేసేటప్పుడు ఇలా రబ్ చేసుకొని చేస్తే కింద ప్యాడ్ లాంటి ఎక్కడ హెయిర్ బబుల్స్ లేకుండా ఉంటుంది.
మ్యాట్ మంచిగా నీట్గా అనేది అతుక్కోబోతుంది, ఎక్కడ హెయిర్ బబుల్స్ లేకుండా వస్తుంది.
కొంచెం ఒక పది నిమిషాలు అయితే గమ్ అయితే ఆరాలి. మనం కంప్లీట్ ఇక్కడ ఈ మూల ఈ మూల వేసినా కాబట్టి ఆరిపోయినా కాబట్టి ఈ రెండు సైడ్లు కూడా మనం బుజ్ చేసుకున్నంత వరకు, ప్రెషింగ్ చేసుకున్నంత వరకు ఆరిపోతూ ఉంటాయి కాబట్టి ఫ్యాన్ వేసుకున్నాం పైన కాబట్టి ఆరిపోతూ ఉన్నాయి కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ మనం బుజ్ చేసుకొని నీట్గా అనేది PVC ఫ్లోర్ మ్యాట్ అనేది అతికించుకోవచ్చు అండి. ఎక్కడ హెయిర్ బబుల్స్ లేకుండా ఇలా నీట్గా వస్తుంది. ఓకేనండి, ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తారో నాకు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎంత నీట్గా వస్తూ ఉంటే ఫ్లోరింగ్ నీట్గా ఉందంటే ఫ్లోర్ మ్యాట్ కూడా అంతే నీట్గా వస్తూ ఉంటుంది అండి. ఇక్కడ కూడా గమ్ అనేది ఆరిపోయినా కాబట్టి ఆరిపోయిన తర్వాత గమ్ అనేది అతికించుకోవాలి. కానీ ఫస్ట్ టైం మనం పచ్చిగా ఉన్నప్పుడే వేసుకుంటే మళ్ళీ హెయిర్ బబుల్స్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి ఒక బ్లేడ్ అయితే కావాలి మన కట్టర్ అయితే.
ఇలా సెంటర్ నుంచి అయితే బుష్ చేసుకోవాలి, అప్పుడే ఫ్లోరింగ్ అనేది చాలా నీట్గా అనేది వస్తూ ఉంటుంది.
నేను చేస్తున్న విధానంగా మీరు ఫ్లోర్ మ్యాట్ ఇలా బుజ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే ఫ్లోరింగ్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకేనండి.
అయితే ఇట్లా ఫస్ట్ మనం ఒక టూ టు త్రీ ఇంచెస్ అనేది పైన భాగం పెట్టుకున్నాం కాబట్టి ఈ లాస్ట్లో అనేది మనం కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మన ఫ్లోరింగ్ అనేది కరెక్ట్ లెవెల్గా వస్తుంది, నీట్గా వస్తూ ఉంటాయండి. ఇలా కట్ చేసుకోవాలి.
కింద జాడు కొట్టేటప్పుడు ఫస్ట్ శుభ్రంగా చేసుకోవాలి. రాళ్ళు రప్పలు ఏమైనా ఉన్నా కానీ బబుల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
तार मग काही झूम काय अतरा छ?
ఓకే.
ఓకేనండి, ఈరోజు PVC ఫ్లోర్ మ్యాట్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.